హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. నేను ఈరోజు రోజు చేసే ఇడ్లీ కాకుండా, అమ్మా రోజు ఇదే ఇడ్లీ చేసి పెడతావా అని అనకుండా, సో మా పిల్లలైతే ఇదే అంటారు, రోజు ఇదే ఇడ్లీనేనా వేరేది రాదా అని అంటారు అనమాట. సో అప్పుడప్పుడు వాటిని వేరే వేరేగా కూడా చేస్తాను. అయినా సరే ఇడ్లీ చేస్తే ఎప్పుడు ఇదే ఇడ్లీనా అంటారు. సో అలా అనకుండా కొంచెం రొటీన్కి భిన్నంగా చేస్తున్నాను. రాగులు మూడు కప్పులు తీసుకున్నా అండి, మినపప్పు కూడా మూడు కప్పులు. సో రాగులు మూడు కప్పులు, సో మినపప్పు కూడా మూడు కప్పులు తీసుకున్నాను. మీరు లేదు అనుకుంటే సో రాగులు ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇవి బాగా కడిగి దాదాపు ఐదు గంటలు లేదా ఆరు ఆరు ఏడు గంటలు నానబెడితే బాగుంటుంది. సో విడివిడిగా నానబెట్టినా కూడా పర్లేదు, నేనైతే రెండు కలిపే నానబెట్టాను. ఇడ్లీ రవ్వ కూడా వేస్తున్నాండి. ఇడ్లీ రవ్వ ఏమి వేయకుండా ఉండలేదు. మీరు ఇడ్లీ రవ్వ వద్దు అనుకుంటే ఇందులోనే మనకు ఇడ్లీ బియ్యం దొరుకుతాయి కదా, స్టీమ్ రైస్ అంటారు. సో అవి కూడా తెచ్చి ఇవి మూడు వేసాం కదా రాగులు, సో అవి కూడా ఆరు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే మూడు కప్పులకి ఒకటి మినపప్పు వేసుకుంటాం కదా మనము. సో ఆ కొలతతో నేను ఈ రవ్వ వచ్చేసి ఆరు కప్పులు తీసుకున్నాండి. ఆరు కప్పులు తీసుకొని అది కూడా రుబ్బే ముందు, అంటే మనం పిండి రుబ్బుతాం కదా, ఆ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. రవ్వ ఎక్కువగా నానక్కర్లేదు. రవ్వను కూడా నీళ్ళు ఒకసారి కడిగేసి ఒక మళ్ళీ నానపెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను గ్రైండర్కి వేస్తున్నాను అనమాట. సో మీరు మిక్సీకి వేసుకున్నా కూడా పర్లేదు, మిక్సీ కంటే గ్రైండర్లో చాలా మెత్తగా అవుతుంది. సో అది పిండి కూడా ఉబ్బుతుంది అనమాట, బాగా వస్తుంది. మా అందరి దగ్గర గ్రైండర్లు ఉండవు కదా, సో మిక్సీకి వేసుకున్నా కూడా పర్లేదు, కొంచెం కొంచెం వేసుకొని చేసుకోవచ్చు. మిక్సీ అయితే ఫాస్ట్గా మెత్తగా అవుతుందండి, కాకపోతే గ్రైండర్ చాలా లేట్గా అవుతుంది కాబట్టి నేను ఇప్పుడే రవ్వ నానబెట్టుకున్నాను. సో మీరు ఇంకొంచెం ముందు నానబెట్టుకున్నా కూడా పర్లేదు, ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ నానక్కర్లేదనమాట రవ్వ. సో త్వరగానే నానిపోతుంది. సో నాకు మినిమం వన్ అవర్ పడుతుంది ఈ గ్రైండర్లో రుబ్బాలంటే, అది కూడా రాగులు కదా, ఇంకాస్త లేట్ పడుతుంది. కానీ చాలా బాగుంటుంది, పిండి చాలా బాగా వస్తుంది. నేను ఇడ్లీ రవ్వ ఇందులో ఎందుకు కలుపుతున్నానంటే జస్ట్ ఒకసారి అలా వేసి కలిపేస్తే ఈక్వల్గా కలిసిపోతుంది అనమాట. మనం చేతితో కలపనక్కర్ లేకుండా ఈక్వల్గా కలిసిపోవడానికి జస్ట్ అలా వేసి తర్వాత వెంటనే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఇంకా బకెట్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల పిండి ఈక్వల్గా కలసడమే కాదు, ఇడ్లీలు కూడా చాలా మృదువుగా కూడా వస్తాయి. మరి అందులో వేసిన తర్వాత ఎక్కువసేపు రుబ్బితే అది మెత్తగా అయిపోతుందండి ఇడ్లీ రవ్వ. అందుకే జస్ట్ అలా వేసి అలా తీసేస్తున్నాను అంతే అనమాట.
రుబ్బిన తర్వాత నేను ఇలా చిన్న గిన్నె పెట్టుకొని వెంట వెంటనే, అంటే ఆన్‌లో ఉండగానే ఇలా తీసేస్తున్నాను. ఎందుకంటే ఆహ్, మనం చెయ్యి పెట్టని అవసరం లేకుండా అలాగే త్వరగా నీట్‌గా అంత ఈక్వల్‌గా వచ్చేస్తుందనమాట. గ్రైండర్ కొన్న కొత్తలో నేను చాలా భయపడేదాన్ని. అసలు చేయి పెట్టాలన్నా భయపడేదాన్ని. చీటికి మాటికే ఆఫ్ చేస్తూ ఉండేదాన్ని. ఇలా పెట్టి తీయడం నేను ఆహ్, కొంచెం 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 కొంచెంగా నేర్చుకున్నాను. దాదాపు వన్ ఇయర్ పైగా అయింది నేను కొని. సో, అందువల్ల బాగా ఆహ్, అలవాటైపోయి నాకు ఈజీగా తీయగలుగుతున్నాననమాట. ఇలా తీస్తే ఏమవుతుందంటే చేత్తో తీయడం కంటే ఇలా ఆహ్, ఫైవ్ మినిట్స్ ఆహ్, కంటే ఎక్కువ తీసుకోదనమాట. చూడండి, నైట్ రుబ్బి పెట్టాను. నైట్ రుబ్బి పెట్టి మూత పెట్టేస్తే అయిపోతుంది. బాగా ఫర్మెంటేషన్ అవుతుందనమాట. ఇలా గ్రైండర్‌లో వేస్తే ఇప్పుడు కూడా ఇడ్లీ వేసినా సరే చాలా బాగొస్తుంది. మనం పులియబెట్టకపోయినా సరే నీట్‌గా వచ్చేస్తాయన్నమాట. గ్రైండర్‌లో వేస్తే అప్పుడప్పుడుకి వేసినా సరే దోస కూడా వేసుకో. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ చూడండి ఎలా ఉబ్బిపోయిందో. మామూలుగానే నైటే వెంట వెంటనే వేసినా సరే గ్రైండర్‌లో బాగా వస్తాయి. ఇడ్లీలైనా సరే, దోసలైనా సరే. చూడండి బాగా పులిసిపోయింది కదా! సో, ఇప్పుడు కలిపేసి మొత్తం కొంచెం ఉప్పు కలిపేసి ఇడ్లీ వేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయి ఇడ్లీలు. మీరు ఇలా రాగుల్ని నానబెట్టుకోవడం కష్టంగా ఉంది అనుకోండి. సో, నైట్ పిండి ఉంటుంది కదా మీ దగ్గర రాగి పిండి, అది కూడా కలుపుకొని పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. సో, రాగి పిండి కంటే ఇలా వేసుకుంటే ఇంకొంచెం అవి రవ రవగా ఉండి ఇడ్లీ రవ ఎలా ఉంటుందో, ఈ ఇడ్లీ రవ్వకు, ఈ రాగుల రవ్వకు ఈక్వల్‌గా ఉంటుంది. సో, తినేటప్పుడు మనకు టేస్ట్ తెలిసిపోతుందనమాట. మామూలు ఇడ్లీకి, ఈ ఇడ్లీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు అందరూ బియ్యంకి బదులు ఇలా వేసుకొని తింటున్నారు కదా! నాకైతే ఆహ్, ఇడ్లీ రైస్ అయితే నేను కన్ఫర్మ్‌గా ఏసుకుంటాను. నాకసలు లాస్ట్ టైమ్ చెప్పాను కదా! అక్కడ ఇడ్లీ రైస్ దొరకలేదు నాకు డీమార్ట్‌లో. అందుకనే నేను రవ తెచ్చుకున్నాను. నాకు ఇడ్లీ రైసే బావుంటుంది. ఇడ్లీ రైస్‌తో చేస్తే ఏంటంటే మనం దోస వేసుకోవచ్చు. అలాగే ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయన్నమాట. ఈ రవ వేస్తే కొంచెం ఎందుకో నాకు అంతగా దోస వేయడానికి రాదనిపిస్తుంది నా వరకు. సో, మీరు వేస్తారా? నాకు మీరు వేస్తే ప్లీజ్ నా కింద కామెంట్ చేసి చెప్పండి. కొంచెం నేను ఉప్పు వేసాను. మొత్తం ఒకేసారి కలిపేసి ఇడ్లీలు వేసుకొని తర్వాత ఇంకా మిగులుతుంది కదా! ఆ పిండి అంతా మళ్ళీ స్టోరేజ్ అదే ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసి పెట్టుకుంటాననమాట. నేను ఈ ఇడ్లీ కుక్కర్ నా పెళ్ళైన కొత్తలో కొన్నాను. అప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. చాలా బావుంటాయనమాట. అంటే నాకు ఏంటంటే నీట్‌గా కడిగేటప్పుడు ఎక్కడ ఆహ్, ఇది లేకుండా కడగడానికి ఈజీగా ఉండాలి. అది కడగడానికి ఈజీగా ఉంది కాబట్టి అప్పటి నుంచి ఇది చేంజ్ చేయకుండా ఉన్నాను.
ప్లేట్లో కొంచెం ఆయిల్ రాసుకోవాలండి, ఎందుకంటే తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. అది కూడా ఫస్ట్ టైం మాత్రమే. తర్వాత ఆయిల్ రాయకపోయినా ఏం కాదు, వచ్చేస్తూనే ఉంటాయి. సో అది కూడా మీ ఇష్టం, ఆయిల్ అయినా రాసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా కింద రాసుకొని వేసుకోవచ్చు. దాదాపు పదిహేను నిమిషాలు పడుతుందండి ఇది స్టీమ్ రావడానికి. బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని పెట్టుకొని ఇంకాస్త నీట్గా కుక్ అవుతాయి, లేదా హైలో పెట్టుకున్నా కూడా కుక్ అవుతాయి. ఒక్కొక్కసారి నేను మర్చిపోతుంటాను. సో ఇడ్లీ పెట్టి నేను వేరే పని చేసుకుంటాను అనమాట. అలాంటప్పుడు మర్చిపోకుండా సిమ్లో పెట్టుకుంటే ఈక్వల్గా కుక్ అవుతాయి అన్నమాట. దాదాపు మినిమం పదిహేను నిమిషాలు అయితే పడతాయి అన్ని ఇడ్లీలకు. నాకు ఇడ్లీ కుక్కర్లో ఒక్కసారికి పదహారు ఇడ్లీలు వస్తాయన్నమాట. సో నాలుగు ప్లేట్లు ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఫోర్. ఇవి ఉడికిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేసి తర్వాత తీస్తే ఈజీగా వస్తాయన్నమాట. నేనేమో బుడలి చట్నీతో వేసుకుంటున్నానండి. చూడండి, చాలా చాలా బాగుంటుంది ఇడ్లీ. వేడివేడి ఇడ్లీ పైన కొంచెం నెయ్యి వేసుకొని బుడ్డల చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తిన్నారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు కావాల్సినంత ఫైబరు, ఐరన్ పుష్కలంగా లభిస్తాయండి రాగుల్లో. మనం రాగులు ఓన్లీ ఎండాకాలంలో మాత్రమే వాడాలని అనుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేస్తారనుకోండి, ఇదే పిండితో మనం దోశలు కూడా వేసుకోవచ్చు. ఇందులోనే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇంకా ఎక్స్ట్రా కలిపి వేసుకున్నాం అనుకోండి, మనకు కడుపు హాయిగా ఉంటుంది. అలాగే డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం మార్నింగ్ టిఫిన్ చేసినా సరే అప్పుడప్పుడు ఆకలేస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. సో మనం ఎవడైనా జాబ్కి వెళ్ళినప్పుడు, సో ఇంట్లో పని చేస్తున్నప్పుడు కూడా విపరీతంగా ఆకలేస్తుంటుంది కొంతమందికి. నాకు కూడా అలాగే ఉంటుందండి. ఇది తింటే మాత్రం చాలాసేపు వరకు ఆకలేదు, అలాగే కడుపు నిండిగా హెల్తీగా కూడా ఉంటారు. మార్నింగ్ టిఫిన్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కు ఏర్పాటు చేస్తున్నాండి. అది కూడా సో మనం బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇది తిన్నారనుకోండి, తప్పకుండా బరువు తగ్గుతారు. ఎందుకు అని అనుకుంటే ఈ మనము వీటిని ఎక్కువగా తీసుకోవచ్చు స్ప్రౌట్స్ను. సో అన్నం కొద్దిగా తీసుకుంటే అప్పుడు మనకు కడుపు ఫుల్లుగా అనిపిస్తుంది. అలాగే మనం weight loss కూడా త్వరగా అవుతాం. మేము చెప్పాం కదండి, ఆయిల్ వచ్చేసి ఆ బుడ్డ నూనె వాడతాం, అదే పల్లి నూనె అంటారు కదా, అది వాడతాము. సో దానివల్ల కొద్దిగానే ఆయిల్ పడుతుంది, పైగా జిడ్డు జిడ్డు కూడా అనిపిస్తుంది. కొద్దిగా వేసినా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. సో ముందుగా తాలింపు వేసుకుని తర్వాత అవి చిటపటలాడాక ఉల్లిపాయలు వేసుకొని అవి కొంచెం వేగాక మళ్ళీ కరివేపాకు, తర్వాత మనం స్ప్రౌట్స్ స్ప్రౌట్స్ మీ ఇష్టం అండి. నేనైతే నా దగ్గర పెసర్లు ఉన్నాయి, పెసర్లు అయితే టేస్టీగా ఉంటాయి, అలాగే బాగుంటాయి అనమాట. అవి కూడా వేసి కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి కొద్దిగా అవి ఉడికేంత వరకు నీళ్ళు పోస్తున్నాను. అవి ఉడకకపోతే ఏమవుతుందంటే గ్యాస్ ట్రబుల్ లాగా వచ్చేస్తుంది కదా, మనకు గ్యాస్ ఫామ్ అవుతుంది స్ప్రౌట్స్ ఊరికే తింటే అనమాట.
మనం చేసేది కర్రీ కాబట్టి కర్రీ కోసం కూడా వీటిని ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడికేసాయి. సో, మరీ హైలో కాకుండా, మరీ లోలో కాకుండా మీడియంగా పెట్టి ఉడికేసాను. సో, ఉడికిపోయిన తర్వాత మనం మిల్ మేకర్ వేసుకుంటున్నామండి. మిల్ మిల్ మేకర్‌ను వేడి నీళ్ళలో వేసి కాసేపు ఉంచి తర్వాత నీళ్ళన్నీ పిండేసి తర్వాత ఇందులో కర్రీలో వేసుకొని కలిపేయడమే. సో, చాలా త్వరగా అయిపోతుంది. చాలా హెల్దీ. అలాగే వీటిని రొట్టెలోకి తింటే ఇంకా బాగుంటుంది. అదే రైస్‌లో కనుకోండి సైడ్ డిష్ లాగా బాగుంటుంది. ఇది పెట్టుకొని పక్కకు ఏ చారు అది తినేస్తే కడుపు ఫుల్. కొద్దిగా తిన్నా సరే ఎక్కువగా అనిపిస్తుంది. ఎక్కువ తిన్నా సరే అరే వెయిట్ పెరిగిపోతాము, ఇష్టమైన కర్రీ తింటున్నాము అనుకుంటాం కదా, అస్సలు పెరగము. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ మొత్తంలో తీసుకొని అన్నం కొద్దిగా తీసుకున్నా సరే, లేదా ఒక చపాతీ అయినా సరే, జొన్న రొట్టె అయినా సరే, ఒక దోశ అయినా సరే, వీటిలో ఏది ఒక్కటే తీసుకొని ఇది కొంచెం ఎక్కువగా పెట్టుకొని తిన్నారనుకోండి, కడుపు ఫుల్లుగా అవుతుంది. అలాగే మనం త్వరగా weight loss అవ్వడానికి, మన స్టమక్ కొంచెం తగ్గడానికి కూడా చాలా చాలా ఉపయోగపడుతుందండి. సో, అందులో నేను గ్యారంటీ. పై రెండు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి weight loss అయ్యేవాళ్ళు. వీటితో పాటు ఇంకా ఎక్సర్సైజ్ కూడా చేయాలి. మామూలుగా అంటే వాకింగ్ పర్ డే మనం హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తే చాలు. సో, కొద్దిగానే తగ్గుతాము. మరీ ఎక్కువ ఎక్సర్సైజ్ అంటే నేనైతే ఏం చెయ్యను. నేను కూడా చాలా లావు అవుతున్నాను. దానికి కూడా రీజన్ ఉంది. ఎందుకంటే నాకు ఈ మధ్యనే థైరాయిడ్ అటాక్ అయిందనమాట. దానివల్ల కూడా విపరీతంగా వెయిట్ పెరిగిపోతూ ఉన్నానన్నమాట. దానికోసం మనం ఇలాంటివన్నీ పాటిస్తూ ఉంటే కొంచెంలో కొంచెమన్నా తగ్గుతాము. సో, రోజు తగ్గకపోయినా సరే మినిమం వన్ మంత్లో ఫైవ్ కేజీస్ మాత్రం తప్పకుండా తగ్గిపోతాం అనమాట. ఇది కంటిన్యూగా పాటిస్తే. రోజు ఒకటి నేను పెడుతూనే ఉంటాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో, స్కూల్స్ start అయ్యాయి. సో, మా అమ్మాయి కోసం నేను ప్యాడ్స్ వేసేస్తున్నాను. అట్టలు, బుక్కులో కట్టలు వేయాలి కదా, అది వేసేస్తున్నాండి. సో, అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్లో షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.